పట్టుకో.
ఏయ్, సుమా.
బాగానే బలంగా.
ఫస్ట్.
అన్నా, నా కిందకి చూద్దాం, నా డబ్బులు తెచ్చుకోపో.
మో,
తెలుసులే ఆ మంచికి.
భయం అవుతున్నది.
పెట్టుకోపోతానులే, మో, ఊరుకుంటు.
భయం అవుతున్నది.
పెద్ద గంత ఉండదా అనుకునేది అంతే అది. ఏమని కదా?
గాడికది.
ఇదిగో అంతే, అంతే అనుకునేది.
మరి డబ్బులు మరి దాని మీద పడితే
అయితే ఏమన్నా రాని మాకంటే ఏం లేదులే.
అయిపోయి నిమిషం నాకు కట్టాలి.
సరే, మనకి కాలు వణుకుతున్నాయి.
నాకైతే దగ్గర కదా.
నీకేటికి భయం అవుతుంది? నానున్నాక భయం అవుతుంది.
అదే కదా.
నానున్నాక భయపడే పనే లేదు. హలో గాయ్స్, మీరు చూస్తున్నది ఇండియా స్పెక్టికల్ వెనమస్ కోబ్రా. చాలా బిగ్ సైజులో ఉంది. ఇలాంటి ఎక్కడైనా పాములు కనిపిస్తే మాలాంటి స్నేక్ క్యాచర్కి ఫోన్ చేయండి. వెంటనే వచ్చి పట్టుకొని స్వచ్ఛమైన అడవిలో వదిలిపెడతాం. మా వీడియో గాన మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. అన్న వాళ్ళు ఎట్లా చూస్తున్నారంటే ఇది మొన్ను గెలుపుతున్నారు కొక్కరెంతోన, దాంట్లో నా పాపం ఉందట, చిన్నది కూడా ఉందట, అది వదిలేసినారు. ఇది లావుది ఉందని ఫోన్ చేసినారు. మనం ఎమ్మనే ఇక్కడికి రావడం జరిగింది. ఇప్పుడు రిసీవ్ చేసి దీన్ని తీస్తాను ఫ్రెండ్స్.
నా పట్టుకుందిరా నాగరాజా.
నాగరాజు కాదబ్బా, నాగంపాము.
నువ్వు నాకు ఎవరు భయం లేదు అంజీ.
దానికి ఏమేం కాదబ్బా, ఊరు చూడుగా ఎట్లా తీసుకుంటుంటాడు. దానికి గాయమైనా కానీ పసుపు అంటించి అడుగులేడి చేసి వస్తాడు. మరి దాన్ని ఏం గాయం కానీయడు.
ఏయ్.
అప్పుడే చల్లుకుని చూడు దాని కోపము.
మరిగా అప్పటికి ఇప్పటికి ఎంత చల్లుకుని చూడుగా.
మరి. యూట్యూబ్ లేదు అది. మరి. మరి సంగతి కిందికి కొంచెం
చెయ్యను పట్టుకురాపో. ఇట్లా.
గాలి ఇడుస్తుంది కదా అంజీ అది.
మామూలుగా దాని తిప్పలు దాన్ని చంపుతాడని.
కాదంట కదా అప్పుడు ఒకటి.
ఎట్లా నా బొమ్మే?
అది నాగంపామే. అదే ఇడిచి పెడితే నానే పానని.
అదే మరి.
మీరు గడ్డగోన అక్కడ. ఎక్కడ ఉరుకుతారు?
ఏంటి పడేదేగా?
చల్లుకుని చూడుగా.
ఊపిరి ఇడిస్తే.
ఎక్కడ రాలే. ఏమో.
చెల్ల అందుకే ఈడి తీసి పంపించాలా అనుకుంటున్నాను.
ఎక్కడ పోయినా ఇప్పుడు.
మురి ఉండాలి.
అది తీసుకోపా, అదేనా మొత్తం ఇరిగాని ఇరిగినది.
కడపరన్నా ఈ యాడ్ చేసేం మంచి.
గడపారేలా.
గడపర అక్కడే ఉండేది.
పెద్దది ఉంది.
ఒక అయ్యాక.
చల్లైతే చల్ల చల్ల
ఆడున్నది గడపర బండి మీద ఉన్నది.
సర్లే.
చల్ల.
ఏమో తలే.
వద్దులే వదినా.
ఇంకా అయిపోయలే అయిపోయలే అమ్మ.
వదిలేస్తారా? బాగానే ఉండదు.
యాభై ఏడు బండి.
యా ఏడు పడలేదు, పడిందా?
ఏ పాడి గాడి పచ్చికుంటది కదా.
పడిందా?
లేదు లేదు లేదు.
పర్లేదు.
ఆడేంది అది?
మట్టిలేది చాలే వీడియో తీసేది ఇంకా మంచి తీయమన్నాడే.
మంచిది ఛానల్ అది.
ఛానల్లో మామూలు వీడియో కాదు, ఛానల్లో.
యూట్యూబ్ ఛానల్.
ఆడుండొచ్చుడే అది ఆటో కదా.
అబ్బా, నిన్ను తీయాలి ఫస్ట్.
మంచిగా మీరు నిలబడండి, ఒక మంచిగా తీస్తాడు.
కాదు, నిన్ను తీయాలి ఫస్ట్.
నేను
అయిపోయింది అప్ప ఫస్ట్.
ఏమేమో చూడుగా తీసుకుంటుంది ఎట్లయితే చెప్పు.
అప్పా.
కప్ప అవి తినేది కప్పలే.
కప్పలకే వచ్చేది మరి.
అవసరం ఎక్కేది అది.
అవసరం లేదు.
ఇప్పుడు హుషారు
కప్పగా ఎక్కడ తేలుతుంది.
ఇప్పుడు కొట్టు.
ఇప్పుడు హుషారు ఉండొచ్చు.
సాహసం ఎక్కేది మరి.
ఇప్పుడు సరే నచ్చడి.
వాని అమ్మ నామాలు ఏమన్నా దొరికితే బతకము.
ఇప్పుడు నాకు తాసం ఎక్కుతా.
యా ఫాదులే.
రామోలని వాడు ఇంట్లోకి మారుతుండే.
మన ఏరియాలో ఎవరు లేరు ఈ బయల్లో ఇంకా.
వాళ్ళు జానడు జానడు ఇడిచి కట్ చేసి తింటారంట.
ఏ
తినే ఎవరైనా తింటారులే కానీ దానికి కాదు.
ఇంతకు లావుండే అది.
ఇప్పుడు పట్టుకు బతికిన పాముని ఇట్లా ఆట ఆడేయాలంటే తమాషలా. అపారు ఒకటి కాటేస్తే అయిపోయి కానీ పట్టుకోలేదు.
నిన్ననే చచ్చిపోతాము. ఇంకొకటి ఎక్కడ చెప్తాను. అప్పు లేకపోతే మరి
వా.
అంటే ఎన్ని తిరగదా నీకు?
తిరిగింటది అప్పుడే అది.
తిరుగుతుంది అమ్మనే.
వాయమ్మ.
తల నీకు నీ చేయికి ఇబ్బంది పడదా? అడగలే కాటు.
మరి
అప్పుడు పొద్దున్నుంటున్నాయి.
పద్ధతి.